మీ నుదుటిపై ఈ రేఖలను బట్టి మీ ఆర్థిక స్థితి తెలుసుకోవచ్చు. సముద్ర శాస్త్రం ద్వారా మన శరీరం యొక్క నిర్మాణం, శరీరంపై చేసిన గుర్తుల ఆధారంగా భవిష్యత్తు గురించి సమాచారాన్ని పొందవచ్చు. ఈ సందర్భంలో జ్యోతిష శాస్త్ర పండితుల ప్రకారం మన నుదుటిపై అనేక రేఖలు ఉన్నాయి. ఇవి మన భవిష్యత్తు గురించి అనేక సూచనలను ఇస్తాయి. ఇది కాకుండా మీరు మీ వ్యక్తిత్వం మరియు ఆర్థిక స్థితి గురించి కూడా తెలుసుకోవచ్చు. భోపాల్ నివాసి జ్యోతిష్యుడు, వాస్తు సలహాదారు పండిట్ హితేంద్ర కుమార్ శర్మ ప్రకారం మన నుదుటిపై ఏడు రేఖలు ఉన్నాయి. ఏది చూడటం ద్వారా మన భవిష్యత్తు, విధి గురించి సమాచారాన్ని పొందవచ్చు. అవి కూడా మన గ్రహాలకు సంబంధించినవి. నుదిటిపై ఉన్న గీతలు ఒక వ్యక్తి యొక్క మొత్తం వ్యక్తిత్వం మరియు ప్రవర్తన గురించి తెలియజేస్తాయి. ఒక వ్యక్తి తన నుదిటిపై వృత్తాకార రేఖలు లేదా కళ్ల మధ్య సరళ రేఖను కలిగి ఉంటే అలాంటి వ్యక్తులు మంచి వక్తగా ఉంటారు. అంతేకాకుండా ఈ వ్యక్తులు ప్రదర్శనలో అందంగా ఉంటారు. అలాంటి వ్యక్తులు ప్రతి పనిలో విజయం సాధిస్తారు, ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఒక వ్యక్తి నవ్వినప్పుడు కనుబొమ్మల మధ్య గీత ఏర్పడితే అలాంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం చాలా దయతో ఉంటుంది. అలాగే ఈ వ్యక్తులు ప్రజలకు సహాయం చేయడానికి వెనుకాడరు. నుదిటిపై త్రిశూలం లేదా స్వస్తిక చిహ్నం ఉన్న వ్యక్తులు చాలా ఉల్లాసంగా ఉంటారు. వీరి రాకతో నిత్యం ఉత్కంఠ నెలకొంది. అంతేకాకుండా వారి జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఈ వ్యక్తులు మంచి జీవిత భాగస్వామిని కనుగొని సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. మీ నుదుటిపై చంద్రవంక ఆకారపు రేఖలు ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. అలాంటి వారి జీవితాల్లో ఎల్లప్పుడూ ఆనందం, అదృష్టం ఉంటుంది. నుదిటిపై ఏడు పంక్తులు ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని. వాటి గురించి తెలుసుకుందాం. శని రేఖ. నుదుటిపై శని రేఖ ఉన్న వ్యక్తులు తీవ్రమైన స్వభావం కలిగి ఉంటారు. ఈ రేఖ నుదుటి మధ్యలో ఉంటుంది. తన నుదిటిపై శని రేఖ ఉన్న అలాంటి వ్యక్తి విజయవంతమైన జ్యోతిష్కుడు, ప్రవక్త కావచ్చు. బృహస్పతి రేఖ నుదిటిపై ఉంటే అది శని రేఖకు దిగువన ఉన్న గురురేఖ, అది కూడా కొంచెం పొడవుగా ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం బలంగా ఉంటుంది. అలాగే అలాంటి వారు తమ మాటలకు కట్టుబడి ఉంటారు. వీరికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంగారక రేఖ ఉన్న వ్యక్తి ధర్మవంతుడు. అలాంటి వారు చాలా ధైర్యవంతులు, నిర్భయ తెలివితేటలలో పదునుగా ఉంటారు. వారు ఉన్నత స్థానానికి చేరుకుంటారు.
మార్స్ లైన్ బృహస్పతి రేఖకు దిగువన ఉంది. బుద్ధరేఖ బుద్ధరేఖ నుదిటి మధ్యలో ఉంటుంది. మెర్క్యూరీ లైన్ పొడవుగా ఉంటుంది మరియు వ్యక్తి యొక్క రెండు దేవాలయాల అంచులను తాకినట్లు కనిపిస్తుంది. అలాంటి వ్యక్తి గొప్ప లక్షణాలను కలిగి ఉంటాడు మరియు మంచి జ్ఞాపక శక్తిని కూడా కలిగి ఉంటాడు. శుక్రరేఖ శుక్రరేఖ చిన్నది మరియు బుధ గ్రహానికి దిగువన ఉంది. అలాంటి వ్యక్తులు చాలా చురుకుగా సానుకూల వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సూర్యరేఖ సూర్యరేఖలు వ్యక్తి కనుబొమ్మల పైన నేరుగా ఉంటాయి. అలాంటి వ్యక్తులు తెలివైన వారు. సూర్యరేఖ తక్కువగా ఉంటుంది. ఇది కళ్ల పైన మాత్రమే ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.